Audio Jungle. Audio Jungle.
జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మద్యం సేవించి వాహనాలు నడిపితే జరిమానాతో పాటు జైలు శిక్ష తప్పదని చిన్నశంకరంపేట ఎస్ఐ నారాయణగౌడ్ అన్నారు. నేడు చిన్నశంకరంపేట మండల కేంద్రంలో వాహనాల తనిఖీ నిర్వహించారు. వాహనాలకు ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ కాగితాలను ఆయన పరిశీలించారు. ద్విచక్రవాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, వాహనాలకు సంబంధిత అన్ని పేపర్లు వెంట ఉంచుకోవాలని ఆయన పేర్కొన్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని, వాటితో పాటు భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందని వాహనదారులకు ఆయన ఆదేశించారు. T S G news, Ramayampet.
ఆపకుండా ఊదు. ఆపమన్నప్పుడు ఆపు అన్నప్పుడు.
ఎస్పీ గారి సూచనల మేరకు ప్రతిరోజు మాదిరిగానే ఈరోజు కూడా శంకరంపేట గ్రామ శివారులో మిర్జపల్లి జంక్షన్లో వాహనాలు తనిఖీలు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా helmet ప్రయా లేని ప్రయాణము మరియు ఆ, లైసెన్సు, ఇన్సూరెన్స్ సంబంధించిన డాక్యుమెంట్స్ వెరిఫై చేయడం జరుగుతుంది.
Incoming call from Asrahari identified by Truecaller.
అదే ముఖ్యంగా ఆ, వాహనదారులు ఎవరు కూడా మద్యం తాగి వాహనం నడపకూడదు. ఎందుకంటే ఒకసారి మద్యం తాగితే మనకన్నా ప్రమాదం జరగవచ్చు, కానీ అదేవిధంగా ఎదురుగా ఉన్న వ్యక్తులు కూడా ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వ్యక్తులు ఎవరు కూడా మద్యం తాగకుండా వాహనాలు నడపాలని ఎవరైనా మద్యం తాగి వాహనాలు నడిపితే ఖచ్చితంగా వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకొని కేసు నమోదు చేసి ఆ బైకును సీజ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మద్యం తాగి వాహనాలు నడిపితే అట్టి వ్యక్తులకు జైలు శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా పడుతుంది. కాబట్టి ఎవరు కూడా మద్యం తాగి వాహనం నడపకూడదు. అదేవిధంగా హెల్మెట్ కూడా తప్పనిసరిగా ధరించాలని తెలియజేయడం జరుగుతుంది.